Mini ప్రపంచానికి స్వాగతం. ఆదివారం రోజు ఆంధ్ర రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారి ఆధ్వర్యంలో పార్టీ విస్తృత స్థాయి సమావేశం పేరుతో నిర్వహించిన కార్యక్రమానికి ఎంపీలు, ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలతో పాటుగా పార్టీలో ముఖ్యమైన వారు కూడా హాజరు కావటం జరిగింది. ఆ సమావేశంలో తెలుగుదేశం పార్టీ అధినేత నారా చంద్రబాబు నాయుడు గారు కొన్ని కీలకమైన వ్యాఖ్యలు చేశారు. ఎవరైతే వారి యొక్క గ్రాఫుని పెంచుకోరో రెండు వేల ఇరవై తొమ్మిది ఎన్నికల్లో వారిని నేను వదిలేస్తానని ఆయన బహిరంగంగానే మాట్లాడటం జరిగింది. శనివారం రోజున నలుగురు ఎమ్మెల్యేలను పిలిపించానని, వారితో వ్యక్తిగతంగా తాను మాట్లాడానని, ప్రతి విషయాన్ని కూడా క్షుణ్ణంగా పరిశీలిస్తున్నానని, నెలలు, రోజులు, గంటలు కూడా ప్రామాణికంగా తీసుకొని సర్వేలు చేయిస్తున్నానని నారా చంద్రబాబు నాయుడు గారు మాట్లాడటం అనేది తీవ్ర చర్చనీయాంశంగా మారింది. వాస్తవానికి కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చి కేవలం ఒక సంవత్సరం మాత్రమే అయింది. సహజంగా రాజకీయ పార్టీలు సర్వేలన్నీ కూడా ఎలక్షన్కు ఒక సంవత్సరం ముందు, అంటే నాలుగు సంవత్సరాల అధికారం అనుభవించిన తర్వాత ఒక సంవత్సరం ముందు చేపట్టడం అనేది ఇప్పటివరకు వచ్చిన ఆనవాయితీ. కానీ అటువంటి పద్ధతికి నారా చంద్రబాబు నాయుడు గారు స్వస్తి పలికి ఒక నూతన వరవడిని తీసుకొచ్చినట్లుగా అర్థమవుతుంది. కూటమి పాలన ఏడాది పూర్తయిన సందర్భంగా ప్రభుత్వం మీద ప్రజల్లో ఉన్న అభిప్రాయం ఏమిటి అనే విషయాలను క్షుణ్ణంగా తెలుసుకోవటంతో పాటు ప్రజాప్రతినిధుల మీద ప్రజల యొక్క అభిప్రాయం ఏమిటి అనే ప్రయత్నం కూడా ఆయన స్వయంగా చేసినట్లు తెలుస్తుంది. ఎందుకంటే చాలా ప్రాక్టికల్గా ఉండే రాజకీయ నేతల్లో చంద్రబాబు నాయుడు గారు ఒకరు దేశంలో. కాబట్టి ఇప్పటి నుండే నష్ట నివారణ చర్యలు చేపట్టడం మంచిదనే ఆలోచనతో తనకున్న అనుభవాన్ని ఆయన వినియోగించి ఆ విధమైన సర్వేలు చేపట్టడం, చాలామంది ఎమ్మెల్యేల పనితీరు మీద ప్రజల్లో వ్యతిరేకత వ్యక్తం కావటం అనేది ఆయన స్వయంగా గమనించటం, ఆ నేపథ్యంలోనే కొంతమందిని పర్సనల్గా పిలిపించి మాట్లాడానని స్వయంగా ఆయనే చెప్పారు. ఇంకా కొంతమందిని కూడా పిలిపిస్తానని ఆయన చెబుతూ ఉన్నారు. అంటే కొంతమంది ఎమ్మెల్యేల పనితీరు పట్ల ప్రజల్లో తీవ్రమైన అసంతృప్తి ఉన్నట్లుగా అర్థమవుతుంది. చాలా సర్వే సంస్థలు కూడా టీడీపీకి చెందని కొన్ని సర్వే సంస్థలు కూడా సర్వే నిర్వహించి వారి యొక్క సర్వేలో కొన్ని ఆసక్తికరమైన విషయాలను వెల్లడించడం జరిగింది. నూట డెబ్బై ఐదు నియోజకవర్గాల్లో సర్వే చేపట్టగా గెలిచిన ఎమ్మెల్యేలలో సుమారు యాభై మూడు మంది ఎమ్మెల్యేలు రెడ్ జోన్లో ఉన్నారని చెప్పి కొన్ని సర్వే సంస్థలు ఏదైతే సర్వే ఫలితాలను వెల్లడించినాయో అవన్నీ కూడా తీవ్రమైన చర్చనీయాంశంగా మారింది. ఈ యాభై మూడు రెడ్ జోన్లోకి వచ్చిన నియోజకవర్గాల్లో ఎక్కువగా మొట్టమొదటిసారి పోటీ చేసిన ఎమ్మెల్యేలు ఉండటం అనేది చర్చనీయాంశంగా మారుతూ ఉంది. అది గమనించదగిన విషయంగా కూడా మారుతూ ఉంది. సాధారణంగా మొట్టమొదటిసారి పోటీ చేసిన ఎమ్మెల్యేలు ఎంతో కొంత ప్రజలకు దగ్గరగా ఉండటం, మరొకసారి అవకాశం కోసమని రాత్రింబవళ్ళు పనిచేయటం, ఇటువంటి పద్ధతి అనేది గతంలో జరిగేది. కానీ మొట్టమొదటిసారి రెండు వేల ఇరవై నాలుగులో గెలిచిన ఎమ్మెల్యేలలో ఎక్కువ మంది రెడ్ జోన్లోకి కేవలం ఒక సంవత్సర కాలం పరిధిలోనే రెడ్ జోన్లోకి వెళ్ళిపోయారు. దీనికి సర్వే సంస్థలు కొన్ని వారు గమనించిన అంశాలను కూడా బహిరంగంగా వెల్లడించడం జరిగింది. తెలుగుదేశం పార్టీ కూటమి ప్రభుత్వం అధికారంలోకి రాబోతూ ఉంది అనే విషయాన్ని ఘంటాపథంగా చెప్పిన సర్వే సంస్థ కూడా కొన్ని కీలకమైన విషయాలను వెల్లడించడం జరిగింది. మొట్టమొదట గెలిచిన ఎమ్మెల్యేలు చాలామంది అనేక రకాలైన సెటిల్మెంట్లకు పాల్పడుతూ ఉన్నారు, భూదందాలకు పాల్పడుతూ ఉన్నారు. వారు ప్రజలకి చాలా దూరంగా ఉన్నారు కాబట్టి ప్రజల్లో వారి మీద వ్యతిరేకత ఉందని చెప్పి వారు వెల్లడించడం జరిగింది. ఒకేసారి కేవలం సంవత్సరం పరిపాలనలోనే యాభై మూడు మంది ఎమ్మెల్యేలు రెడ్ జోన్లోకి వెళ్ళటం అనే విషయం కూడా ఒకవేళ టీడీపీ సర్వేలో కూడా ఈ విషయాలే దరిదాపుగా ఒక ఐదు ఆరు అటు ఇటు అయినా కూడా ఇదే విషయాలు వారి సర్వేలో కూడా వెల్లడై ఉండొచ్చు. ఆ నేపథ్యంలోనే నారా చంద్రబాబు నాయుడు గారు పార్టీ విస్తృత సమావేశంలో ఆయన కొన్ని కీలకమైన వ్యాఖ్యలు చేశారు. ప్రజల్లో ఉండకపోతే, ప్రజల మంచి పేరు తెచ్చుకోకపోతే, గ్రాఫ్ పెరగకపోతే ఖచ్చితంగా రెండు వేల పంతొమ్మిదిలో వారిని దూరంగా పెడతానని ఆయన మాట్లాడటం ఖచ్చితంగా కొంతమంది రాజకీయ నేతలకు లేదా కొంతమంది ఎమ్మెల్యేలకు నిద్రపట్టని అంశంగా చెప్పవచ్చు. కొన్ని సర్వే సంస్థలు నిర్వహించిన సర్వేలో రెడ్ జోన్లో ఉన్న నియోజకవర్గాల గురించి వారు ప్రస్తావించడం జరిగింది. ఈ యాభై మూడు నియోజకవర్గాలు కనుక మనం గమనించినట్లయితే Narasannapeta, Pathapatnam, Srikakulam, Cheepurupalli, Parvathipuram, Palakonda, Araku, Madugula, Paderu, Visakha south, Yelamanchili, Kakinada city, Kakinada rural, P Gannavaram, Rajanagaram, Ramachandrapuram, Razole, Bhimavaram, Chintalapudi, Kovvur, Polavaram, Unguturu, Avanigadda, Gudivada, Tiruvuru, Guntur east, Guntur west, Prathipadu, Narasaraopet, Pedakurapadu, Chirala, Santhanuthalapadu, Gudur, Kavali, Udayagiri, Sullurpeta, G D Nellore, Puthalapattu, Satyavedu, Srikalahasti, Tirupati, Badvel, railway Koduru, Anantapuram urban, Singanamala, Guntakal, Adoni, Allagadda, Aluru, Kodumur, Panyam ఇవన్నీ కూడా రెడ్ జోన్లో ఉన్నట్లుగా సర్వే సంస్థలు వెల్లడించడం అనేది చర్చనీయాంశంగా మారుతూ ఉంది. వీరిలో ఎక్కువ మంది మొదటిసారి పోటీ చేసిన వారు ఉండటం, వారి మీద కేవలం సంవత్సర కాలంలోనే ప్రజల యొక్క ముఖం మొత్తటం అనేది చర్చనీయాంశంగా మారుతూ ఉంది. మొత్తానికి చంద్రబాబు నాయుడు గారు దిద్దుబాటు చర్యల్లో భాగంగా వారందరూ కూడా హెచ్చరించినట్లుగా ఏమాత్రం మొహమాటం లేకుండా, ఎందుకంటే రెండు వేల ఇరవై తొమ్మిది ఎన్నికల్లో తిరిగి టీడీపీని అధికారంలోకి తీసుకురావాలన్న కాంక్షతో నారా చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు కానీ, లోకేష్ గారు కానీ వారందరూ కూడా అదే కాంక్షతో పనిచేస్తూ ఉన్నారు. రెండు వేల ఇరవై తొమ్మిదిలో కూడా టీడీపీ రాబో వస్తుంది, జగన్ ఎట్టి పరిస్థితులు గెలవడు అనే సంకేతాన్ని ఇచ్చి చాలామంది పెట్టుబడిదారులను రాష్ట్రానికి తీసుకొస్తా ఉన్నారు. ఈ నేపథ్యంలో ఇప్పటి నుంచే కసరత్తు చంద్రబాబు నాయుడు గారు ప్రారంభించినట్లుగా తెలుస్తుంది. మొత్తానికైతే మాత్రం చంద్రబాబు నాయుడు గారు చేసిన వ్యాఖ్యలు కొంతమంది ఎమ్మెల్యేలకు నిద్ర పట్టనీయకుండా చేస్తున్నాయి, చేశాయి అనటంలో ఏమాత్రం కూడా అనుమానం లేదు.